Vemulawada పట్టణ పరిధిలోని నాంపల్లి సింగిల్ విండో వారి ఆధ్వర్యంలో నిర్మించిన నూతన దుకాణ సముదాయాలను ప్రభుత్వ whip Adi Srinivas, KDCC bank chairman Konduri Ravinder రావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సింగిల్ విండో ఆధ్వర్యంలో దుకాణాల సముదాయాలు నిర్మించడం సంతోషకరమని అన్నారు. ప్రభుత్వం కూడా ప్రజలకు, రైతులకు మెరుగైన సేవలు అందించడానికి సహకార బ్యాంకులు కూడా అన్ని వర్గాలకు రుణాలు ఇవ్వాలని, వ్యక్తిగత రుణాలతో పాటు ఇతర దేశాల్లో చదువుకుంటున్న వారికి రుణాలు ఇచ్చే స్థాయికి సహకార బ్యాంకులు ఎదిగాయని అన్నారు. ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని తప్పకుండా అమలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ చైర్మన్ సల్మాన్ రెడ్డి, ఉపాధ్యక్షులు శీలం రామచంద్రారెడ్డి, డైరెక్టర్లు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అది ఏమవుతుంది? వెనకాల జరగండి మేడం, వెనక మేడం, వెనకాల జరగండి.
ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి మన సొసైటీ పరిధిలోని మన మాజీ ఎంపీసీలు, సర్పంచ్లు కూడా వేదికను అలంకరించారు.
ఈరోజు ఇక్కడ సహకార రంగంలో పెద్ద రవీంద్రరావు గారు కేడీసీ బ్యాంక్ చైర్మన్గా సుదీర్ఘకాలంగా పనిచేస్తూ రాష్ట్ర సహకార సంఘ అధ్యక్ష బాధ్యతలు కూడా ఇటీవల దేశ స్థాయిలో దీనికి సంబంధించినటువంటి బాధ్యతలు కూడా చేపడుతూ రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ముందుకు పోతున్నటువంటి అంశంలో ఇప్పటికే మన వేముల నియోజకవర్గంలో అనేక ప్రాంతంలో సిరిసిల్ల నియోజకవర్గం rajannasiricilla జిల్లాగా నా బాధ్యతలో ఉన్నప్పుడు అక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా మా చేతుల మీదుగా రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ గోడౌన్ల నిర్మాణానికి భూమి పూజలు కానీ, పూర్తయిన గోడౌన్ల నిర్మాణం ప్రారంభోత్సవాలు కానీ, బ్యాంకులకు రైతుల ద్వారా రుణం ఇచ్చేటువంటి బ్యాంకులకు ప్రారంభోత్సవం కానీ, ఈరోజు ఇక్కడ సామాజికంగా అంటే ఆర్థికంగా ఎదగటానికి సంఘాలు బలోపేతం కావడానికి ఏదైతే కమర్షియల్ కట్టినటువంటి షాపింగ్ కాంప్లెక్స్ ఈరోజు నిర్మాణానికి సంబంధించి ప్రారంభోత్సవం అయితే ఈ కార్యక్రమంలో అనేక కార్యక్రమాలు మనం పాల్పంచుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ప్రధానంగా ఈ లక్ష్యం అంతా ఒకటి ఏంటంటే రైతును రాజుగా చేయాలి, రైతును ఏ కష్టాలు రాకుండా చూడాలి, రైతుకు అండదండలు అందియాలని చెప్పినటువంటి లక్ష్యంలో భాగంగా ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు ప్రాథమిక పరపతి సంఘాలు బాగా పనిచేస్తూ రైతుల అభిమానాన్ని చూరగొని రైతు సంఘాలను కూడా ఈ మా కోసం ఉన్నటువంటి బ్యాంక్ అనేటువంటి భావనతో ఇందులో కూడా ఎఫ్డీ చేసేటువంటి కార్యక్రమంతో లేదా ఈ బ్యాంకులకు ఒక నమ్మకంతో ఈ బ్యాంకులు కూడా బలోపేతం కావడం, దానితోటి ప్రభుత్వం కూడా ఒక నమ్మకం కలిగించే విధంగా ఇంతకుముందు వారు చెప్పినట్టుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సహకార సంఘాలకు సంబంధించినటువంటి బలోపేతంపై అనేక చర్యలు తీసుకొని రైతులను రాజు చేయాలంటే వాణిజ్య బ్యాంకులు ఒకటే కాదు, సహకార సంఘాలు కూడా బలోపేతం చేసి వారి ద్వారా కూడా రైతులకు మేలైన సేవలు అందించాలని చెప్పినటువంటి ఆలోచన తీసుకున్న నాటి నుండి ఆర్థికంగా పరిపుష్టి పొంది మెల్లగా మెల్లగా బ్యాంకులు ఈరోజు స్థిరస్థాయికి చేరి వాణిజ్య బ్యాంకులతో పోటీపడే స్థాయికి ఈరోజు చేరింది అంటే ఈ మధ్యకాలంలో ఎంపిక కాబడినటువంటి రవీంద్రరావు లాంటి, లేదా ఇక్కడ సల్మాన్ రెడ్డి లాంటి చాలా మంది, ఇంతకు శ్రీనివాస శ్రీనివాసుడు, ఇక్కడ ముకుంద్ రెడ్డి గారు, అనేక మంది మా ప్రాంతంలో రామరెడ్డి గారు, అనేక ప్రాంతాలు సంఘంలో చైర్మన్ చేసిన వాళ్ళు కూడా పడ్డటువంటి కష్టం కానీ డైరెక్ట్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా చేసినటువంటి దాంతో బ్యాంకులన్నీ కూడా బాగా బ్రహ్మాండంగా నడుస్తా ఉన్నాయి. ఈ మధ్యలో vemulawada కూడా చక్కటి భవన నిర్మాణం కూడా పూర్తిగా పంపించుకొని ప్రారంభం చేసుకోవడం జరిగింది.